రద్దు చేయాలి. రద్దు చేయాలి. ఉపసంహరించుకోవాలి.
ఉపసంహరించుకోవాలి అదాని ఒప్పందాన్ని వెంటనే. ఉపసంహరించుకోవాలి. సోలార్ అదాని ఒప్పందాన్ని వెంటనే. ఉపసంహరించుకోవాలి. స్మార్ట్ మీటర్లను వెంటనే.
ఉపసంహరించాలి.
ఉపసంహరించాలి. సిపిఐ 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 ఉపసంహరించుకోవాలి స్మార్ట్ మీటర్లను వెంటనే.
జిందాబాద్. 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 ఉపసంహరించాలి.
ఉపసంహరించాలి స్మార్ట్ మీటర్లను వెంటనే.
ఉపసంహరించాలి.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. ఎరుపులోన మెరుపుంది. ఎరుపులోన మెరుపుంది. ఎరుపులోన మెరుపుంది. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. లారీ భారత కమ్యూనిస్ట్ పార్టీ.
నిమిషాలు పెట్టు.
తగ్గించాలి పెంచిన కరెంట్ ఛార్జీలను వెంటనే. తగ్గించాలి పెంచిన కరెంట్ ఛార్జీలను వెంటనే.
కూర్చోండి.
సిపిఐ.
ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమం, ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా అనంతపురం నగర సమితి ఆధ్వర్యంలో ఇక్కడ పవర్ ఆఫీస్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మరి గతంలో మరి అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ మరి అదానితో ఒప్పందం చేసుకొని దాదాపు రాష్ట్ర ప్రజలపైన 1,10,000 కోట్ల రూపాయలు సోలార్ విద్యుత్ ఒప్పందం చేసుకుంటే రైతులకు అదేవిధంగా వినియోగదారులకు స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, అధికారంలో ఉన్నటువంటి పార్టీని మేము అధికారంలోకి వస్తే నారా లోకేష్ గారు అన్నారు స్మార్ట్ మీటర్లు పగలగొడతాం, పగలగొట్టండి అని చెప్పారు. మరి ఇప్పుడు అధికారం పోయింది వైఎస్ఆర్ పార్టీది. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం అవుతా ఉంది. మరి ఎక్కడ చూసినా దొంగ చాటుగా, దొంగ చాటు నాకు దొంగ మాటుగా ఈరోజు ఇళ్ళకి రాత్రిపూట్ల దొంగలు ఎట్లొస్తారో ఆ విధంగా అదాని గ్రూప్స్ వాళ్ళు వచ్చి ఇండ్లకి షాపులకి స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉన్నారు. విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచారు, పెరుగుతున్నాయి. 1000 రూపాయలు వచ్చే వాళ్ళకి 1500 వస్తుంది, 500 రూపాయలు వచ్చే వాళ్ళకి 1000 రూపాయలు వస్తుంది. మన ఈ మధ్య కాలంలో విద్యుత్ శాఖ మంత్రి ప్రజలు నిలదీస్తే మా ఇళ్ళకి స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు, మాకు విద్యుత్ ఛార్జీలు ఎక్కువ వస్తున్నాయంటే మరి విద్యుత్ శాఖ మంత్రి అంటున్నారు మీకు ఎట్లా వస్తున్నాయమ్మా ఛార్జీలు, స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారా అని విద్యుత్ శాఖ మంత్రి అడుగుతున్నాడంటే ఈ రాష్ట్రంలో అధికార మొద్దు నిద్ర ఏ విధంగా కొనసాగుతుందో, అదాని కాళ్లకు మోకాళ్లకు ఒత్తి రోజు రాష్ట్ర ప్రభుత్వము తలంగి రోజు అదాని మీటర్లు దొంగచాటుగా బిగిస్తుంది. వెంటనే స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి. ప్రజలపైన భారం వేసినటువంటి 14,800 కోట్ల రూపాయలు ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఈరోజు సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ మధ్య కాలంలోనే తల్లికి వందనం అని చెప్పేసి 9,000 కోట్లు రాష్ట్ర ప్రజలకు పిల్లల చదువులు కేసామన్నారు. ఓ పక్క 9,000 కోట్లు వేశారు, ఓ పక్క 14,585 కోట్ల రూపాయలు ప్రజల పైన భారాలు వేస్తున్నారు. ఇది సరైనది కాదని చెప్పేసి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. మీరు భవిష్యత్తులో స్మార్ట్ మీటర్లు బిగిస్తే ఎక్కడికక్కడ ఆందోళన చేస్తాం, ఉద్యమిస్తాం, పగలు కొడతామని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.